నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, సన్ ఆఫ్ దగ్గుబాటి చెంచురామయ్య గారు, ఎన్టీ రామారావు గారు అల్లుడైనటువంటి కారంచేడు గ్రామానికి చెందినటువంటి ఈ వ్యక్తి పలుసార్లు పర్చూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఈరోజు కారంచేడు ఘటన గురించి ఒక సెల్ఫీ వీడియోను తీసి ఆయనే స్వయంగా అప్లోడ్ చేయడం జరిగింది. అది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దేని గురించి ఆయన వీడియో తీశాడయ్యా అంటే కారంచేడులో జరిగినటువంటి సంఘటన గురించి చెప్తూ, ఆయన తండ్రి అమాయకుడని చెప్పుకుంటూ, ఆయన తండ్రిని కావాలనే టార్గెట్ చేసి చంపారని చెప్తూ, కత్తి పద్మారావు గారే కావాలని ఇలా మా తండ్రి గారి మీద వదంతులు పుట్టించి మా తండ్రి చావుకి కారణమయ్యాడని చెప్పడంతో పాటు కారంచేడు ఘటనకు సంబంధించినటువంటి ఆ చరిత్రనంతా కూడా వక్రీకరించేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటల్లో నిజమెంత అబద్ధమెంత అనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి వెంకటేశ్వరరావు గారి యొక్క మాటలు మీకు వినిపిస్తాను చూడండి, వినిపిస్తూ విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తాను.
వీడియోని చూసి అరే ఇప్పటికీ కూడా అదే వాదన వినిపిస్తా ఉన్నాడు, వాస్తవాలు తెలియజేయాలి అనే ఉద్దేశంతో
ఓకే, చెప్పండి సార్, మీరు చెప్పే దానిలో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత నేను చెప్తాను.
అతను చెప్పినటువంటి దానిలో ఎంత వాస్తవం ఉంది అనేది ప్రజలకు తెలియజెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా.
వెరీ గుడ్, చెప్పండి సార్, చెప్పండి.
కారంచేడు సంఘటన ఎనభై ఐదులో జరిగినటువంటి సంఘటనలో మాదిగ కులస్తులు చనిపోయారు.
ఓకే, వెరీ గుడ్.
గ్రామస్తులు చేసింది తప్పిదమే, కానీ దానిలో మా నాన్నగారి ప్రమేయం ఉన్నది, మా ఇంటి దగ్గర సమావేశం అయ్యింది అని పదే పదే నమ్మబలికాడు కత్తి పద్మారావు.
ఓకే, ఇక్కడ ఓకే ఇక్కడ ఒక లైన్ అండర్లైన్ చేసుకోండి. గ్రామస్తులు చేసింది తప్పిదమే అంటే ఎంటైర్ కారంచేడు గ్రామంలో ఉన్నటువంటి కమ్మ సోదరులందరూ తప్పు చేశారు. తప్పు చేసినటువంటి మాట వాస్తవమేనే ఆయనే స్వయంగా ఒప్పుకుంటూ వాళ్ళ తండ్రిని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మా ఇంటి దగ్గర సమావేశం జరిగాయి అనేది మాత్రం అబద్ధం అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి. వీలైనంత తక్కువసేపే నేను ఆయన మాటలు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను, వీలైనంత తక్కువ సమయంలోనే మనం మాట్లాడుకుందాం. కానీ చరిత్ర అందరికీ తెలియాలి, నిజాలు అందరూ తెలుసుకోవాలి. చరిత్రని వక్రీకరించే వాళ్ళ మాటలు వైరల్ అవడం వల్ల చరిత్ర తప్పుదోవ పడుతుంది, నిజాలు మరుగున పడిపోతాయి. కాబట్టి నేను మాట్లాడుతున్నాను చూడండి.
ఇది కేవలం ఆయన స్వార్థంతో, ఆయన ఒక ఉద్యమ నాయకుడిగా బలపడటానికి, ఆ రకంగా ప్రచారం పొందడానికి ఆయన చేసినటువంటి ఒక చర్య.
ఓకే ఓకే ఓకే.
అంతేగాని మా తండ్రి గారికి ఎటువంటి సంబంధము లేదు.
ఇక్కడ ఇక్కడ ఒక మాటను మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ తండ్రి గారికి ఎటువంటి సంబంధం లేదంట.
ఆ రోజు యాక్చువల్గా
ఆయన శుద్ధపూస, చాలా మంచోడైతే కత్తి పద్మారావు గారు పదే పదే మాట్లాడితేనే దోష అయిపోతాడా? ఆయన పదే పదే మాట్లాడితే అక్కడ నిజంగా ఆ సంఘటన జరక్కోకుండా, మీ ఇంటి దగ్గర సమావేశం జరక్కోకుండా, మీ తండ్రి గారు కారంచేడులో ఉన్న కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకి భరోసా ఇవ్వకోకుండా ఆ స్థాయిలో దాడి జరుగుంటే, ఏదైతే కారంచేడు గ్రామానికి సంబంధించినటువంటి మాదిగలు ఉన్నారో వాళ్ళు అసలు మీ తండ్రి గారి పేరుని ఎందుకు బయటకు తీసుకొస్తారు? ఓకే, కత్తి పద్మారావు గారి దురుద్దేశం అంటున్నారు, అంతవరకు ఓకే, దాన్ని పక్కన పెడదాం, దురుద్దేశమా కాదనేది కూడా చర్చిద్దాం. కానీ మీ తండ్రి నిజంగా నిజాయితీ పరుడంటే, గతంలో ఎప్పుడు కూడా దళితుల పట్ల అహంకారపూరితంగా ప్రవర్తించకపోతే, ఆయన ద్వారా ఈ చర్య జరగకపోతే కారంచేడులో కనీసము పది మంది అన్నా మీ తండ్రి మంచోడని చెప్పేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు కదా. పీపుల్స్ వారోళ్ళు వచ్చి ఇంటికి వచ్చి ఎందుకు కాల్చి చంపేస్తారు సార్? సమాధానం చెప్పండి సార్. అమాయకులను ఎవరు చంపరు సార్, అమాయకులని అన్నలు చంపరు, అమాయకులపైకి ప్రజలు వెళ్ళరు, అమాయకుల మీద నిందలు వేసేటువంటి ప్రయత్నం ప్రజలు చేయరు, మాదిగలు అస్సలు చేయరు, దళితులు అస్సలు చేయరు. ఇంకేమంటున్నాడు చూడండి.
మా తండ్రి గారు హైదరాబాద్లో ఉన్నారు.
ఓకే
పది గంటలకి కారంచేడు వచ్చారు.
ఓకే
ఇది ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది గంటల ప్రాంతంలో జరిగింది ఈ సంఘటన.
good sir, very good sir. ఒక మాట చెప్తున్నాడు, ఆ రోజు ఆ దాడి జరిగినప్పుడు మా నాన్నగారు హైదరాబాద్లో ఉన్నాడు. మరి అసలు ఆ దాడి జరిగినప్పుడు మా నాన్నగారు హైదరాబాద్లో ఉంటే, ఇది ఎప్పుడో జరిగితే, జరిగిన తరువాత ఆయన, అది ఇది ఉదయం ఎనిమిది గంటలకో తొమ్మిది గంటలకో జరిగితే మా నాన్నగారు పది గంటలకు వచ్చాడు, అసలు ఆయనకేమి సంబంధం అంటున్నాడు. Very good sir. ఇప్పుడు ఈ గొడవ ఎక్కడ ప్రారంభమైంది? మంచినీటి కుంట దగ్గర, మాది కుంట దగ్గర ప్రారంభం. ఆ ప్రారంభమైన తరువాత ఈ రెండు మూడు రోజులు మీ నాన్నగారు హైదరాబాద్లో ఏం చేస్తున్నారు? ఎన్టీ రామారావు గారిని కలవడానికి ఎందుకు వెళ్ళారు? సమాధానం చెప్పండి. ఆ గొడవ అక్కడ ప్రారంభమైన తరువాత, ప్రారంభము జరిగిన తరువాత, ఆ గొడవ అయిపోయినాక మీ ఇంటి దగ్గర సమావేశమైన తర్వాత మీ తండ్రి గారు హైదరాబాద్ వెళ్ళి అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారితో మాట్లాడుకొని భరోసా ఇచ్చిన తర్వాతే ఇది జరిగింది. లేకపోతే ఈ గ్యాప్లో, ఈ పర్టికులర్ టైం పీరియడ్లో ఏం అవసరమంటా మీ నాన్నగారికి హైదరాబాద్ వెళ్ళడానికి? ఇక్కడ మంచినీటి కుంట దగ్గర గొడవ జరిగిందని తెలుసు. ఓకే, మీరు చరిత్రను చెప్తారు, మీరు వక్రీకరించి చెప్తున్నారు, మాదిగలే దాడి చేశారని చెప్తున్నారు, అవి కూడా వినిపిస్తాను నేను. ఓకే, అంత దాడి జరిగిందని మీరు చెప్తున్నటువంటి మాటలే నిజం అనుకున్నప్పుడు మీ నాన్నగారు ఉన్న పలంగా ఆ సందర్భంలో హైదరాబాద్ పోవడానికి గల కారణం ఏంటంట? పెద్ద మనిషి కదా, మీ నాన్నగారు కారంచేడు ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఒక పెద్ద తలకాయ లాంటి వ్యక్తి కదా. మరి అలాంటి వ్యక్తి ఆ గ్యాప్లో ఆ పర్టికులర్ రెండు మూడు రోజుల్లో హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఏంటి, ఎన్టీ రామారావు గారితో సమావేశం అవడానికి కారణం ఏంటి అంటే ఈ దాడికి సంబంధించి భరోసా తీసుకొచ్చుకోవడానికే వెళ్ళారు. దాడి జరిగిన తర్వాత వచ్చారు. ఇదే కదా నిజం. మీరు చెప్తున్న మాటలే, నేనేం మీ మాట కాదంటలేదండోయ్, మీ మాటల ప్రకారమే చెప్తున్నా.
ఈ సంఘటనకి మా నాన్నగారికి సంబంధం ఏంటో నాకు అర్థం కాలేదు.
నేను చెప్పాను కదా సార్, చూడండి అర్థమవుతుంది మీకు.
ఆయన దగ్గరికి సంఘటన అయిన తర్వాత వచ్చారు అనేటటువంటిది నిజం.
ఓకే,
ఎనభై ఐదు జూన్ మాసం అనుకుంటాను, పద్నాలుగో తారీఖు పదిహేను తారీఖు జరిగింది.
కాదు సార్, పదిహేడు పదిహేడో తారీఖు జరిగింది.
జరిగింది
డేట్లు కూడా మీకు గుర్తుండవు సార్. ఎందుకు గుర్తుండవంటే ఆ మారణకాండలో ప్రాణాలు కోల్పోయినటువంటి జాతులకి ఆ డేట్లు గుర్తుంటాయి. ఆ మారణకాండలో రక్తాలు చిందించినటువంటి జాతులకి ఆ డేట్లు గుర్తుంటాయి. ఆ మారణకాండలో బల్లెపు పోటులు తిన్న జాతులకి ఆ డేట్లు గుర్తుంటాయి. ఆ మారణకాండలో మానాలు కోల్పోయినటువంటి జాతులకి ఆ డేట్లు గుర్తుంటాయి సార్. ఆ మారణకాండలో కుటుంబాలను కోల్పోయినటువంటి వ్యక్తులకి ఆ డేట్లు గుర్తుంటాయి. ఆ మారణకాండలో అరణ్య రోదన చేసినటువంటి వ్యక్తులకి ఆ డేట్లు గుర్తుంటాయి సార్. ఆ మారణకాండలో కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వ్యక్తులకి ఆ డేట్లు గుర్తుంటాయి సార్. మీరు కన్ను మిన్ను తెలియకుండా, ఒళ్ళు తెలియకోకుండా కొవ్వెక్కి దాడులు చేసినటువంటి వాళ్ళకి ఆ డేట్లు గుర్తుండవు సార్. గుర్తుండవలసినటువంటి అవసరం కూడా లేదు సార్. మీరు దాడి చేసిన తెగకి సంబంధించినటువంటి వ్యక్తులు సార్, ఆ దాడిని ప్రేరేపించినటువంటి కుటుంబాల తాలూకా వ్యక్తులు సార్ మీరు, మీకెందుకు గుర్తుంటాయి సార్? స్క్రిప్ట్ రాసుకున్నాడు సారు, స్క్రిప్టుని ఒక పేపర్ పెట్టుకొని ఆ పేపర్ మీద చదువుతా కూడా కరెక్ట్ డేట్ చెప్తలే. అది పద్నాలుగో పదిహేను అంటే కాదు సార్, పదిహేడున జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై పదిహేడున ఆ మారణకాండ జరిగింది. ఆ మారణకాండ గురించి గుండె నిబ్బరం చేసుకొని కళ్ళమ్మట రక్తాలను కార్చుకుంటూ అప్పటి జరిగినటువంటి ఆ సంఘటన తలుచుకున్నప్పుడల్లా గుండెల్లో బిక్కు బిక్కుమంటూ ఆ రోజున ఆ కారంచేడులో నా మాదిగ బిడ్డలు పడ్డ బాధ, ఆవేదన, వాళ్ళు అరిసినటువంటి అరుపులు ఇప్పటికి కూడా చెవుల్లో మారుమోగుతూనే ఉంటాయి సార్. కాబట్టి మాకు గుర్తుంటాయి సార్ ఆ డేట్లు, ఆ సంవత్సరాలు. మీకు గుర్తుండవు సార్. మీరు దాడి చేసిన వాళ్ళు సార్, మేము చేయించుకోబడ్డవాళ్ళు, మాకు మాత్రమే గుర్తుంటాయి. బాధపడ్డవాడికే, కన్న తల్లికే ఉంటుంది సార్ ఆ కడుపు కోత. ఎందుకంటే ఆ నొప్పులను భరించి కడుపు చించుకొని ఆ బిడ్డకు జన్మనిస్తుంది కాబట్టి ఆ కన్న తల్లికే ఉంటుంది సార్, మీకుండదు సార్. మీరు దాడి చేశారు సార్. ఇంకా చూడండి
అక్కడ ఒక మాదిగ కులస్తురాలు సుజాత అనుకుంటారు ఆ పేరు.
చరిత్ర చెప్తున్నా,
ఆవిడ
దీర్ఘం సార్.
అక్కడ చెరువు దగ్గర శ్రీనివాసు అనే అతను గేదెను కడుగుతా ఉంటే ఆవిడ అబ్జెక్షన్ చెప్పింది.
ఓకే, ఇక్కడ ఒక నిమిషం ఆగుదాం సార్. ధర్మప్రభువులు గొప్పవాళ్ళు, అనేక సార్లు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. ఎన్టీ రామారావు గారికి స్వయాన అల్లుడు, చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా పెద్దోళ్ళు మీరు. ఓకే, వయసు రీత్యా గౌరవంగానే మాట్లాడుకుందాం సార్. సార్, మాది కుంటది, మాదిగలు మంచినీళ్లు తాగేటువంటి కుంట సార్. మాదిగలు మంచినీళ్లు తాగే కుంట దగ్గర మీ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు పశువుల్ని ఎలా కడుగుతారు సార్? అంటే మేము తాగే నీళ్లు, మా బిడ్డలు తాగే నీళ్లు మీరు పశువులు కడుక్కునే నీళ్ళా సార్? మీ కుంట దగ్గరకు వచ్చి మీరు ఏదైతే మంచినీళ్లు తాగుతున్నారో ఆ కుంట దగ్గరకు వచ్చి మా పశువులను కడిగితే మీరు ఊరుకుంటారా సార్? మీరు మంచినీళ్ళు తాగే కుంటే కాదు సార్, కనీసం మీరు వాడుకునే చెరువు దగ్గరికైనా వచ్చి మా పశువులను కడిగితే మీరు ఊరుకుంటారా సార్? కానీ మా చెరువుల దగ్గరకు వచ్చి మేము తాగే నీళ్లతోటి మీ పశువులను కడిగితే ఆ నీళ్ళే మళ్ళా చెరువులోకి మెట్ల మీద గుండా దొర్లుకుంటూ చెరువులోకి వెళితే మా బిడ్డలు అడగొద్దా సార్? ఆ నీళ్ళు మేము ఎలా తాగాలి సార్? అంటే మేము మనుషులం కాదా? మీ పశువుల కన్నా హీనమైపోయామా? మీ పశువులను కడిగిన తర్వాత మీ పశువు మీద పడి ఆ నీళ్లు కింద పడి బురదలో గుండా దొర్లుకుంటూ వెళ్ళి ఆ మెట్ల మీద నుంచి చెరువులోకి వెళ్తే ఆ చెరువులో ఉన్న నీళ్లు మళ్ళా మేము తాగాలా? మా మహిళ ప్రశ్నించొద్దా సార్? మాట్లాడొద్దా సార్? ఓకే, మీరు చెప్పే స్టోరీ ప్రకారం చూడండి ఇంకా ఏం చెప్తున్నాడు సార్.
శ్రీనివాస్కి ఆవిడకి ఘర్షణ జరిగింది.
ఓకే,
ఘర్షణ అంటే వాదన జరిగింది. ఆవిడ ఆ పక్కనే ఉన్నటువంటి కష్టంలో ఉన్నటువంటి సమావేశమై ఉన్నటువంటి మాదిగ కులస్తుల దగ్గరికి వెళ్ళి ఆవిడకి సహాయం.
ఇది అబద్ధం, ఇది అబద్ధం. ఆవిడ అడిగింది, అడిగిన వెంటనే అతను చర్నాకోలుతో కొట్టాడు. ఇప్పటికి ఆమె బతికుంది. నేను వీలైతే ఆవిడ కాడికి కూడా వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. చర్నాకోలుతో కొట్టడం ప్రారంభించిన తర్వాత ఆమె బిందెతో ఎదుర్కోవడం, ఏదైతే మంచినీళ్ళు తీసుకురావడానికి వచ్చినటువంటి ఆ బిందె ఉందో ఆ బిందెతో ఎదుర్కోవడం ప్రారంభించింది. అప్పుడు ఆవిడ ఆ బిందెతో అతను కొట్టింది. పక్కనున్న కొష్టంలో సమావేశం అయ్యారు. కొష్టాలు ఎవరి సార్? నేను వీడియోలో కూడా చూపించాను. అక్కడున్న కొష్టాలన్నీ కమ్మలవి. ఆ చెరువుకు అవతల ఉన్నటువంటి కొష్టాలన్నీ కమ్మలు పశువులు ఉంచుకునేటువంటి కొష్టాలు. అక్కడ ఆ ఘటన జరుగుతున్నప్పుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇతని మేనమామ కట్టగుండా వచ్చి అప్పుడు ఆవిడ మీద ఇద్దరు కలిసి దాడి చేస్తుంటే ఒక వికలాంగు సోదరుడు వచ్చి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే అతన్ని ఆవిడ్ని ఇద్దరిని కలిపి కొట్టారు. వికలాంగుడని చూడాలా, స్త్రీ అని చూడాలా, వీళ్ళిద్దరూ కలిసి ఒక వికలాంగుడని ఒక మహిళని కలిపి కొడితే అది రోడ్డు, ఆ రోడ్డు కాబట్టి ఆ సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళందరూ గుంపు కూడి మీరు తప్పు చేసి ఆ వాళ్ళని ఎందుకు కొడుతున్నారని అడగడంతో పాటు అదంతా జరిగి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇది కదా జరిగినటువంటి చరిత్ర.
ఆవిడేదో ఆయన మీద దాడి చేసి మళ్ళా పక్కన కష్టంలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి ఆయన మీద దాడి చేయించినట్టు చెప్తారు. ఎందుకు సార్? మీరు పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు, హోదాల్లో పెద్దోళ్ళు, డబ్బులో పెద్దోళ్ళు, ఇంత పెద్దోళ్ళు ఎందుకు సార్ పదే పదే అబద్ధాలు చెప్తారు? చరిత్రని వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఒక మహిళ ఎక్కడన్నా దాడి చేయగలదా సార్? ఒక వికలాంగుడు ఎక్కడన్నా దాడి చేయగలడా సార్? మీరు దాడి చేస్తే అక్కడున్న ప్రజలు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇంకా చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
కావాలని చెప్పి అడగ్గా వాళ్ళు వచ్చి శ్రీనివాసుని కొట్టారు.
ఓకే,
శ్రీనివాసు ఊళ్ళోకి వచ్చి సీతారామయ్య గారి తమ్ముడు ప్రసాద్ అనేటటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చి ఇలా జరిగింది అని అంటే ఈ ప్రసాద్ కూడా వెళ్ళాడు.
రాయనేటి శ్రీనివాస్ అతని పేరు. ఓకే ఓకే
ప్రసాద్ వెళితే ప్రసాద్ కూడా కొట్టారు.
ఓకే
ఇంతటితో అక్కడ ఆ సంఘటన ఆగిపోకుండా ఈ ప్రసాద్ వీళ్ళందరూ వచ్చి ఊళ్ళోకి ఈ సంఘటన గురించి చెప్పారు.
ఓకే చెప్పారు. ఏమని చెప్పారు?
ఎప్పుడైతే
మాదిగోళ్ళకు బాగా బలిసింది, మన పశువులు తీసుకెళ్ళి అక్కడ కడుక్కుంటుంటే కడుక్కొనివ్వట్లేదు, అంటే మన పశువుల కన్నా వాళ్ళు ఎక్కువ, ఈ విషయాన్ని అలా వదిలేస్తే కుదరదు, అది ఒక ఆడది మనల్ని అడుగుతుందా, ఆడది బిందు లేపుతుందా నా మీదకి, ఒక కుంటోడు నన్ను కొట్టడానికి ప్రయత్నం చేస్తాడా, వాళ్ళకి ఎంత ధైర్యము, అంటరాని వాళ్ళు, వాళ్ళు మనల్ని ఎదిరిస్తారా? ఇప్పటి గనక వాళ్ళకి సమాధానం చెప్పకపోతే అది ఎక్కడ ఎవరికి సమస్య వచ్చినా, మాలలకు సమస్య వచ్చినా, బోయలకు సమస్య వచ్చినా, ముస్లింలకు సమస్య వచ్చినా, యాదవులకు ఎవరికైనా ఏ సామాజిక వర్గానికి సమస్య వచ్చినా ఇల్లే మాట్లాడతారా? ఎంత ధైర్యం వీళ్ళకి? ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళని అడ్డుకోవాలని చెప్పేసి వాళ్ళు ఆ గ్రామంలో మాట్లాడుకోవడం జరిగింది, గ్రామంలో రెచ్చగొట్టుకోవడం జరిగింది. ఇది నిజమే కదా? చెప్పండి సార్, మీ ఇష్టం వచ్చినట్టు చెప్పండి.
సీతారామయ్యతో చెబితే సీతారామయ్య అనే ఇతర వ్యక్తి తర్వాత చూద్దామన్నారు. తర్వాత బంగారు బాబు గారు, ఊరికి పెద్దగా ఉన్నటువంటి బంగారు బాబు గారు అంటారు, మదనమోహన్ గారు అని, వారి దగ్గరికి వచ్చి చెబితే ఆయన కూడా వాళ్ళకి సర్ది చెప్పి రేపు చూసుకుందాంలే, మీరు
వాళ్ళకి వీళ్ళకి అందరికి చెప్పారంటారు, కానీ మీ నాన్నగారికి చెప్పారని మాత్రం ఒప్పుకోబాకండి సార్. ఒప్పుకుంటే ఈ సమాజం మిమ్మల్ని దూషిస్తుందని ఒప్పుకోబాకండి. అందరికి చెప్పారంటున్నారు, ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలందరిలో కల్లా మా నాన్న పెద్ద తలకాయని మీరే చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటిల్లో కూడా, ఈ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలన్నిటిల్లో కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి మా నాన్న పెద్ద తలకాయ అని చెప్తున్నాడు. వీళ్ళంటా ఇలా కుంట దగ్గర గొడవ జరిగింది, మాదిగలు మమ్మల్ని కొట్టారనంట, వీళ్ళ నాన్నగారికి చెప్పుకోకుండా ఎవరో మదనమోహన్ గారికి, ఎవరో బంగారు బాబు గారికి వాళ్ళకి చెప్పారంట. ఏంటి సార్? సార్ కొద్దిగా ఆలోచించండి సార్, మాట్లాడేటప్పుడు దొరికిపోకండి, అలా అబద్ధం ఆడేటప్పుడు ఊరికల్లా దొరికిపోకండి, వెంటనే దొరికిపోతారు. ఆ రోజులు అంటే సోషల్ మీడియాలు లేవు, ఏ మీడియాలు లేవు, మాలాంటి దళిత బిడ్డలు మీడియాలు పెట్టుకునే అవకాశాలు లేవు, చెప్పేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి మీరు చెప్పే కళ్ళబుల్లి కబుర్లు ప్రజలు విన్నారు. ఈరోజు కుదరదు సార్. మీరు చెప్పే ప్రతి తప్పుని నిరూపిస్తాను సార్. మీ నాన్నగారు పెద్ద మనిషి అయినప్పుడు మీ నాన్నగారికి కదా సార్ ముందు చెప్తారు. కొంచెం సోయితో మాట్లాడండి సార్. చూడండి.
తొందరపడమాకండి అని చెప్పి పంపించారు. అంతటితోటి ఆగిపోయింది.
అయితే ఈ సుజాత మామగారు ఊళ్ళో రాఘవయ్య గారు అని చెప్పి ఆ ఇంటి దగ్గర తలదాచుకున్నాడు భయంతో, ఏమో వచ్చి ఏదన్నా చేస్తారేమో అని.
ఓకే ఓకే సుజాత మామగారు రాఘవయ్య అనే ఆయన ఇంటి దగ్గర తలదాచుకున్నాడు. అంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇంట్లో తలదాచుకున్నాడంట. ఎందుకు? కమ్మలు ఎక్కడ కొడతారో అని భయంతో దాక్కున్నా. ఏ మీ నాన్నగారు పెద్ద మనిషి కదా, మీ ఇంట్లో దాక్కోవచ్చుగా, చుట్టుపక్కల ఏరియా అందరికీ పెద్ద మనిషి కదా, మీ ఇంట్లో దాక్కోవచ్చు. అంటే మీరే ఈ దాడిని ప్రేరేపిస్తున్నారని వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇంకొక ఇంట్లో తలదాచుకోవడానికి ఆయన వెళ్ళాడు. ఇది నిజమే కదా సార్? లేదు మీరంత ధర్మప్రభువులైతే, మీరంత మంచోళ్ళు అయితే, దళితులను మీరంత ప్రేమించేటోళ్ళు అయితే మీ ఇంటికి కదా రావాల్సింది. మీరు మంత్రిగా ఉన్నారు, మీ నాన్నగారు వియ్యంకుడు, ఎన్టీ రామారావు గారు స్వయంగా మీకు మామగారు, మీ ఇంటికి కదా రావాలి. మీ ఇంటికి రాలేదంటే మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారనేది అర్థమవుతుంది కదా. ఇంకా చూడు,
రాఘవయ్య తలదాచుకున్నటువంటి వ్యక్తిని గ్రామస్తులు కొందరు కొట్టడం జరిగింది.
ఓకే, కమ్మలు కొందరు కొట్టారు, తలదాచుకోవడానికి వెళ్ళిన
ఆ తర్వాత రాఘవయ్య పల్లెలోకి వెళ్ళాడు. తెల్లవారింది.
ఓకే
ఈ గ్రామస్తులు పల్లె దగ్గరికి వెళ్ళారు. వీళ్ళ దగ్గర ఏమి ఆయుధాలు కానీ ఏమీ లేవు.
<laughs> సార్ సార్ సిగ్గు శరం లేకుండా మాట్లాడు సార్.
కానీ
మీ వయసుకు నేను మర్యాద ఇచ్చి చాలా పద్ధతిగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాను సార్. సిగ్గు శరం లేకోకుండా అది నోరా తాటి మట్ట అనుకునేటువంటి విధంగా అబద్ధాలు ఆడదు సార్. మీ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇంట్లో తలదాచుకుంటానికి వెళ్ళినటువంటి వ్యక్తినే కొట్టారంట. కొట్టినటువంటి ఈ కమ్మలు మాదిగ పల్లెలోకి ఆయుధాలు లేకుండా వెళ్ళారంట. ఏంటి సార్ ఈ మాటలు? మీ దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తినే కొట్టినటువంటి మీరు మాదిగ పల్లెలోకి వెళ్తా వందల మంది మీరు వెళ్తా ఆయుధాలు లేకుండా వెళ్ళామని ఎందుకు సార్ అలా అబద్ధాలు చెప్తారు? కరెక్ట్ కాదు సార్. ఇంత దారుణమైనటువంటి అబద్ధాలు ఆడొద్దు.
ఏం జరిగిందనంటే, ఏదైతే మాదిగ కులస్తులు ఉన్నారో ఈ సమావేశం జరిగిన తర్వాత భయపడి వారు రెండో రోజున ఎదుర్కోవడం, వాళ్ళు కనుక గ్రామస్తులు కనుక వస్తే ఎలా ఎదుర్కోవాలని చర్చించుకుని ఒక మిద్దె మీద రాళ్ళు, బరిసెలు, గడ్డపారలు అన్ని కూడా ఏర్పాటు చేసుకుని రెడీగా ఉన్నారు.
అబద్ధం, అబద్ధం.
వీళ్ళు గ్రామస్తులు రెండో రోజు ప్రొద్దున అరుచుకుంటూ వెళ్ళారు.
దేనికి?
వెళితే వాళ్ళు ఇంకేముంది, వాళ్ళు మన మీదకి వస్తున్నారని చెప్పి వాళ్ళు గడ్డపలుగుతోటి ఈ వచ్చినటువంటి వాళ్ళలో బుచ్చినాయుడు అనేటటువంటి వ్యక్తిని, ఇంకొక వ్యక్తి నాగన్న అనే వ్యక్తిని మీద దౌర్జన్యం చేయటం జరిగింది.
చదువుకో చదువుకోండి సార్, పేపర్లు చూసి చదువుకోండి.
ఆ దౌర్జన్యంలో ఎట్లానంటే గడ్డపారతోటి పొడవుగా ఒక అతనికేమో పేగులు బయటకు వచ్చినాయి. ఆ పేగులు బయటకు వచ్చిన వాళ్ళని ఎమ్మటే తీసుకువెళ్ళిపోయారు. డాక్టర్ నాయుడు గారు అని చెప్పి చిన్న పిల్లల డాక్టర్ గారు ఉండేవారు మా ఊరు ఆయన.
ఓకే ఓకే
ఆయన వెంటనే కారులో ఈయన్ని గుంటూరుకు పంపించాడు.
ఓకే
రెండో వ్యక్తి నాగన్న. ఈ నాగన్నకి తొడ మీద పెద్ద గాయం అయ్యింది గడ్డపలుగు తగలటం వల్ల, రక్తం కారింది.
ఆహా ఓకే
ఇంకేమైనా గ్రామస్తులు ఈ నాగన్నను తీసుకుని ఒక బండి మీద ఒక రిక్షా బండి లాంటిది పెట్టేసేసి ఊళ్ళోకి తీసుకెళ్లి ఇంకేముంది మాదిగలు మనల్ని చావగొడతా ఉన్నారు అని చెప్పి గడ్డపారలతో పొడిచారు అని చెప్పి రక్తం చూపిస్తూ ఊళ్ళో వెళ్ళారు. ఊళ్ళో వెళ్ళేటప్పటికి ఊళ్ళో జనమంతా రియాక్ట్ అయిపోయి ఏమంటే పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర ఉన్నటువంటి వస్తువులో ఉన్నటువంటి బొంగులు అన్ని లాగేసుకుని వెళ్ళారు. వెళ్ళే వెళ్ళేసి ఇక దొరికిన వాళ్ళని దొరికినట్టు బాధారు.
ఓకే
బాధలతో ముసలామతగా ఉన్నటువంటి వాళ్ళు ఏమో ఆగిపోయారు, యువకులు ఉన్నటువంటి వాళ్ళు పారిపోయారు. ఇది జరిగినటువంటి సంఘటన. ఆ సంఘటనలో నలుగురు ఐదుగురు చనిపోయారు.
ఓకే ఓకే అది జరిగినటువంటి సంఘటన. సంఘటనలో నలుగురు ఐదు ఎంతమంది చనిపోయారో కూడా మీకు గుర్తుండదు సార్. నేను చెప్పాను కదా, మీరు దాడి చేసిన వాళ్ళు, మేము చేయించుకున్నట్టు. ఓకే, ఎంత అద్భుతంగా అందంగా అబద్ధాలు రాస్తున్నారు సార్ మీరు స్టోరీలుగా. కొంపదీసి ఎన్టీ రామారావు గారికి ఏమన్నా మీరు సినిమాలకి కథలు అందించారా ఏంటి? మీరు రైటింగ్ స్కిల్స్ చూసి, మీరు కథలు చెప్పే విధానం చూస్తే ఆయన మీకు పిల్లనిచ్చాడా ఏంటి? నాకు అర్థం కావటం లేదు. వాళ్ళంట ఆయుధాలు లేకుండా వచ్చారంట. అప్పటికే ప్రిపేర్ అయి ఉన్నటువంటి మాదిగలంట డాబా పైన ఎవడన్నా పెడతాడండి? డాబా పైనంట బడిసెలను ఆయుధాలు రాళ్ళు పెట్టారంట. ఏంటి సార్ ఆ అబద్ధాలు? డాబా పైన పెట్టి వాళ్ళంట అరుచుకుంటూ ఊరికే అరుచుకుంటూ వచ్చారంట. అబ్బో నాకేం అర్థం కావట్లా. ఊరికే అరుచుకుంటా వస్తే వీళ్ళే ముందు దాడి చేసి ఒకళ్ళకంట పొట్టలో పొడిస్తే పేగులన్నీ బయటకు వచ్చినాయి అంట. ఒకళ్ళకేమో తుంటిలో పొడిచారంట. కాళ్ళు నరికారో చేతులు నరికారో అని చెప్పరు. ఎందుకు చెప్పరంటే ఆ కాలు నరికిన వ్యక్తిని ఎవరినో చూపించాలి కదా. కాలు నరికితే కుంటి కాలు ఉండాలి కదా, చెయ్యి నరికితే కుంటి చెయ్యి ఉండాలి కదా, చూపించాలి కదా. అలా చెప్పం. కడుపులో పొడిచారు కుట్లో వేయించుకున్నారని చెప్తాం. తుంటిలో పొడిచారు కానీ తుంటి విరిగిపోలేదు, ఎముక విరిగిపోలేదు, కుంటోడు అవలా. అలా అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నం. అబ్బా అద్భుతమైనటువంటి రైటర్ సార్ మీరు. మంచి భవిష్యత్తు ఉంది సార్ మీకు. ఆ భవిష్యత్తును ఓకేలే రాజకీయం వైపు వచ్చారు మీరు, ఇక్కడ కూడా మంచి భవిష్యత్తుని అనుభవించారు. ఎంత నీచంగా అబద్ధాలు ఆడుతున్నారు సార్. కారంచేడు పల్లె మీదకి వందలాది మంది కమ్మలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులతో కూడా మాట్లాడుకొని మీ ఇంటి దగ్గర సమావేశం జరిగిన తరువాత వందలాది మంది కమ్మలు ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య ఆ రూటును వస్తుంటే నేను ఆ రూటు కూడా చూపించాను. మాదిగపల్లిలో ఉన్నటువంటి మహిళలు ఆపారు వాళ్ళని. రెండు మూడు గంటల పాటు ఒళ్ళుల్లో కారాలు పూసుకొని ఆపేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడక్కడ ఉన్నటువంటి రాళ్లతో కూడా ప్రతిఘటించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ మెజారిటీ మాదిగలు ఏం చేశారంటే ఇదేదో చిన్న గొడవలే, మొన్న వాటర్కు సంబంధించినటువంటి గొడవ కదా, ఇదేముందులో సమస్యపోతుందని పొలాలు వెళ్ళిపోయారు. అంటే మా గ్రామంలో ఉన్న మా కమ్మ సోదరులే కదా, మా మీద ఎందుకు దాడి చేసి మమ్మల్ని చంపుతారు, ఏదో చిన్న గొడవ అవుతుంది, వాళ్ళు ఒక దెబ్బ కొడతారో మా వాళ్ళు ఒక దెబ్బ కొడతారో, ఇంతటితో పోతుందిలే అని ఎవరంతట వాళ్ళు మళ్ళీ ఈ కమ్మల పొలాల్లోనే పని చేయడానికి వాళ్ళు పొలం వెళితే పొలాల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తులను పొలాల్లోనే చంపారు.
పొలాల్లోనే బళ్ళాలతో పొడిశారు, పొలాల్లోనే కత్తులతో నరికారు, పొలాల్లోనే గంటగొడ్డలతో వేటులు వేశారు. తాటి చెట్లు ఎక్కినా వదిలిపెట్టుకోకుండా బళ్ళాలను ఇసిరి శూలాలతో గుచ్చి సరికబాదులతో బాది బడిసెలతో పొడిసి కాలవల్లో ఉన్నటువంటి తూముల్లో కుక్కారు. ఇది నిజం కాదా సార్? అమాయకులు వాళ్ళేమో మనూరోళ్లే కదా, మనల్ని ఎందుకు చంపుతారని చెప్పేసి వాళ్ళు పొలం వెళ్ళి మీ పొలాల్లోనే పనిచేస్తుంటే కనీసం మన పొలాల్లోనే పనిచేస్తున్నారు కదా అనే మానవతా దృక్పథం కూడా లేకుండా ప్రిపేర్ అయ్యి అన్ని కమ్మ గ్రామాలను కలుపుకొని వచ్చి విచక్షణారహితంగా దాడి చేసి ఒక నరమేధాన్ని సృష్టించి భయభ్రాంతులకు గురి చేసి ప్రాణాలను హరించి అవయవాలు కోల్పోయే విధంగా చేసి మానాలను కోల్పోయే విధంగా చేసి చీరాలకు పరుగెత్తుకుంటూ వెళ్ళి తలదాచుకునే విధంగా చేసినటువంటి కుటుంబాలకు తాలూకు సంబంధించినటువంటి వ్యక్తులైనటువంటి మీరు ఈ రోజున చరిత్ర అంతా వక్రీకరిస్తూ మాదిగ మహిళ ఒక వికలాంగుడే వాళ్ళ మీద ముందు దాడి చేశారని చెప్తూ మళ్ళా మాదిగలే ముందు గడ్డపారలతో పొడిశారని చెప్తూ ఎంత అందంగా అబద్ధాలను అల్లుతున్నారు సార్. పాపం సార్, తప్పు సార్, అలా అబద్ధాలను అల్లొద్దు. అలా అబద్ధాలను అల్లడంతో పాటు కత్తి పద్మారావు గారికి ఒక సవాల్ విసిరాడు. ఆ సవాల్ ఏంటో చూద్దాం చూడండి.
పాలెం ఉంది, లేకపోతే ఇంకా సంతనావరం ఉంది. మాదిగ కులస్తులు మాల కులస్తులు పల్లెల్లో ఎక్కడికైనా వెళ్ళి మనం చీరాల ప్రాంతంలో కూడా, ఎందుకంటే కత్తి పద్మారావు గారు చీరాల ప్రాంతంలోనే ఆయన పుట్టి పెరిగాడు అనేటటువంటి కూడా నాకు తెలుసు.
ఓకే, పుట్టి పెరిగాడు.
ఆ ప్రాంతాల్లో ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళి మా నాన్నగారి మీద నా మీద దళిత వర్గాల వారు ఎప్పుడైనా ఏ విధంగా మా ప్రవర్తన ఉన్నది ఆ ప్రాంతంలో, ఎప్పుడైనా వాళ్ళని దూషించడం కానీ వాళ్ళ మీద ద్వేషించడం కానీ లేకపోతే వాళ్ళకి ఇబ్బంది కలిగించడం కానీ జరిగింది అని చెప్పేటటువంటి అవకాశం లేదు. ఆయన వస్తే నేను తీసుకువెళ్తాను ఎక్కడైనా ఒక్కచోటైనా.
Very good, very good.
లేదు ఆయనకి నాకు కావాలంటే మీరు బ్యాలెట్ పెట్టండి పల్లెల్లో, నాకు బ్యాలెట్లో తప్పకుండా డెబ్బై నుంచి ఎనభై శాతం నాకు ఓటు రెండు పల్లెల్లో కూడా ప్రతి గ్రామంలోనూ వేసేటటువంటి అవకాశం లాగా మా యొక్క ప్రవర్తన ఆ ప్రాంతంలో ఉన్నది ఈనాటికి.
Okay ఓకే,
ఎంతెందుకు విజయనగర కాలనీ అని చెప్పి ఈ మాదిగ ఎవరైతే బాధితులు అయ్యారో తర్వాత మా ఊరి నుంచి తీసుకెళ్లి చీరాల్లో
వాళ్ళు కూడా మమ్మల్ని ఆదరించారని చెప్తారా చెప్పండి. ఓకే, ఇక్కడ ఏమంటున్నాడంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఎక్కడికైనా, అది ఎద్దనపూడైనా, అది కారంచేడు మండలంలోనైనా, ఇడపలపాడులోనైనా, ఇంకోళ్ళలోనైనా, ఎక్కడైనా సరే, చీరాలలోనైనా, కడాన విజయనగర కాలనీ ఉంది కదా, ఏదైతే పునరావాస కేంద్రంగా ఒక కాలనీని నిర్మించారు, దళిత మహాసభ పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి విజయనగర కాలనీలోనైనా వెళ్దాం రండి కత్తి పద్మారావు గారు నా ఎంటరండి, అక్కడున్న మాలామాదిగలు మీకు మద్దతు ఇస్తారో నాకు మద్దతు ఇస్తారో చూద్దాము, లేదా ఒక బ్యాలెట్ ఎన్నిక నిర్వహిద్దాము, మీరు మంచోళ్ళని ఓటేస్తారో నేను మంచోళ్ళని ఓటేస్తారో చూద్దాము అని చెప్తున్నాడు. ఓకే, మంచి సవాల్, వెరీ గుడ్. అంటే ఒక తప్పు చేయని నిజాయితీ పరులు మాత్రమే ఇలాంటి సవాళ్ళు చేయగలరు. అయితే వెంకటేశ్వరరావు గారికి నేను ఒక సవాల్ విసురుతున్నా. అయ్యా, కత్తి పద్మారావు గారు చాలా పెద్దోళ్ళు అయ్యారు. ఇప్పుడు డెబ్బై మూడో డెబ్బై నాలుగో పుట్టినరోజు జరుపుకున్నాను నిన్నో మొన్నో. ఆయన చాలా కాలం నుంచి వీల్ చైర్లోనే ఉంటున్నాడు. ఆయన గ్రామాలకి రాగలడో రాలేడో తెలియదు, కానీ మనిద్దరం ఒక సవాల్ విసురుకుందాం. ఈ పర్చూరు నియోజకవర్గంలోనైనా ప్రకాశం జిల్లాలోనైనా ఏ మాలపేటకైనా ఏ మాదిగపేటకైనా వెళ్దాం, బ్యాలెట్ పెట్టుకుందాం. నీకు ఎక్కువ మద్దతు ఇస్తారో లేదో కారంచేరు ఘటనకు సంబంధించి మీరే ఈ దురాగతానికి పాల్పడ్డారని, మీ తండ్రి గారే ఈ చర్య చేయించారని ఆయనే మాట్లాడి ఎన్టీ రామారావు గారితో మాదిగల్ని అడ్డంగా నరికించారనే దాని మీద రిఫరెండంకి వెళ్దాం రండి. మీరు నేనే వెళ్దాం. ఆయనతో ఎందుకు? పెద్ద ఆయన, ఆయన దళిత మహాసభ, కారంచేడు, చుండూరు, వివిధ రకాల పోరాటాలు, వివిధ రకాలుగా దళిత జాతికి సేవ చేశాడు, అలిసిపోయాడు. ఆయన పెద్దోడుగా వృద్ధుడుగా అక్కడ ఉన్నాడు. ఆయన వదిలేయండి. నేను ఇసురుతున్న సవాలు, మనిద్దరం వెళ్దాం రండి, బ్యాలెట్ పెట్టుకుందాం రండి, ఈ అంశం మీద రిఫరెండంకి వెళ్దాం రండి. ఏ మాదిగపల్లిలో ఏ మాలపల్లిలో మీకు మద్దతు ఇస్తారో రండి. ఎన్నికల్లో గెలిచినటువంటి అంశాలను మీరు చెప్పొద్దు, ఎందుకంటే మీరు ఎంత అద్భుతంగా ఎన్నికలు చేస్తారో, ఎలక్షన్ సిస్టమ్ మీరు ఏ విధంగా చేస్తారో అందరికీ తెలుసు. ఓడిపోయినటువంటి సందర్భాలను కూడా మీరే గెలిపించారని డబ్బులించి అవతల ఉన్నటువంటి గెలిచిన అభ్యర్థి చేత సంతకాలు పెట్టించుకున్నటువంటి సందర్భాలు పర్చూరులో ఉన్నాయి. నిన్న మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏలూరి సాంబశివరావు గారు గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ఉండి మీరు ఓడిపోతే ఎలాగైనా గెలవాలని ఆయనతో కూడా బేరసారాలు మీరు నడిపారు. అప్పుడు కర్ణం బలరాం గారు వచ్చి దాన్ని కాదని చెప్పేసి బయటికి నెట్టేసి అప్పుడు చివరికి వస్తుంది ఫలితం. మీరు చూడండి, ఎప్పుడైనా పర్చూరు నియోజకవర్గంలో వెంకటేశ్వరరావు గారు ఓడిపోతున్నారు అంటే ఆ ఫలితము అర్ధరాత్రి అయినా కూడా వెలువడదు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే జరిగింది. కర్ణం బలరాం గారు వచ్చి అది జరిగే పని కాదని చెప్పేసి అప్పుడు డిక్లేర్ చేస్తే ఏలూరి సాంబశివరావు గారు గెలిచినట్టుగా ప్రకటించారు. అంటే ఎన్నికలు మీరు ఎలా మేనేజ్ చేస్తారు, ఎంత డబ్బును కుమ్మరిస్తారు, మిమ్మల్ని కుప్పాస్వాములు అంటారు ఈ ప్రాంతంలో, పర్చూరు ప్రాంతంలో మిమ్మల్ని కుప్పాస్వాములు అంటారు. మీరు ఎన్నికల్ని ఏ విధంగా మేనేజ్ చేస్తారో కూడా నాకు తెలుసు. అయితే ఈ అంశం మీద కారంచేడు మారణకాండకు మీ కుటుంబమే కారణమని నేను, కాదని మీరు, మీ తండ్రి గారు శుద్ధపూసని మీరు, అవునని నేను, రిఫరెండంకి వెళ్దాం రండి. మీకు బ్యాలెట్లో ఎన్ని ఓట్లు వస్తాయో మాకెన్ని ఓట్లు వస్తాయో చూద్దాం. మీరు ఎంత డబ్బునైనా ఖర్చు పెట్టుకోండి, ఎన్ని వేల కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టుకోండి, ఎన్ని లక్షల కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టుకోండి, మీ యంత్రాంగాన్ని మొత్తాన్ని తెచ్చుకోండి, మీ బంధువర్గాన్ని బలగాన్ని మొత్తాన్ని దించుకోండి. మేం మాత్రం మా నిజాయితీ కలిగినటువంటి కార్యకర్తలు ఒక పది మంది మాత్రమే పాల్గొంటాము. ఒక పది మందమే గ్రామాల్లో తిరుగుతాం, మా దళిత పేటల్లో తిరుగుతాం. మీ కనీసం ఒక పది ఇరవై ఓట్లన్నా పడతాయో లేదో చూసుకోండి. మీరు లక్షల రూపాయలు పెట్టి ఓట్లు కొన్నా కానీ ఎన్నికల్లో గెలిచాను, అన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఎన్నిసార్లు మంత్రి అయ్యాను, ఇది కాదు. మీరు ఎన్నికలు ఎలా చేస్తారో కూడా మాకు తెలుసు. ఈ అంశం మీద రెఫరెండంకి మీరు పద్మారావు అన్నకు సవాల్ విసిరారు కాబట్టి నేను మీకు సవాల్ విసురు, దమ్ముంటే రండి.
దళిత పేటల్లోకి రిఫరెండంకి వెళ్దాము, మీరు ఎన్ని రూపాయలైనా ఖర్చు పెట్టుకోండి. సవాల్ మరి తీసుకుంటారా సవాల్ని? సేకరిస్తారా సవాల్ని? మీరు మరి నిజంగా ఇదంతా నిజమైతే, మీ తండ్రి గారు నిజంగా గనక ఇదంతా చేయకపోతే ఇప్పుడు మీ మీద ఈ మచ్చ తొలగించుకునేటువంటి అవకాశం వచ్చింది. నిజం మీడియా సాక్షిగా నేను సవాల్ విసురుతున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దళితులు గమనిస్తున్నారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మిగతా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు గమనిస్తున్నారు, అన్ని రాజకీయ పార్టీలు గమనిస్తున్నాయి. మీ తండ్రి గారి మీద పడ్డటువంటి ఈ నిందను తొలగించుకుందరు, రండి రిఫరెండంకి వెళ్దాము. స్వీకరిస్తారా సవాల్ని? తీసుకునే దమ్ముందా? కళ్ళబుల్లి కబుర్లు చెప్పి తప్పుకుంటారా? లేదా మీ కొడుకునైనా రమ్మను, హితేష్ చెంచురామనైనా రమ్మను. మరి కండక్ట్ చేస్తారా? ఎందుకు సార్? ఏదో రాజకీయాల నుంచి తప్పుకున్నారు, పుస్తకాలు రాసుకుంటున్నారు, స్కూళ్ళు పెట్టుకున్నారు, ఓకే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. కానీ చరిత్రల్ని వక్రీకరిస్తూ దళిత ఉద్యమాలకు సంబంధించినటువంటి దళిత మహాసభకు సంబంధించినటువంటి కత్తి పద్మారావు గారి యొక్క చరిత్రను వక్రీకరిస్తూ ఆయన అబాస్పాలు చేస్తూ మీరేదో దళిత జన ఉద్ధారకుడులాగా దళితులని పైశాచికంగా సంపించి దళితులు మానాలు పోయే విధంగా చేసి, దళితులు ప్రాణాలు పోయే విధంగా చేసి, దళితులు అవయవాలు కోల్పోయే విధంగా చేసి ఒక ఊరు ఊరు మీదే విచక్షణారహితమైనటువంటి దాడిని ప్రేరేపించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినటువంటి మీరు దళితులకు అండగా నిలబడి దళితుల్లో చైతన్యం నింపినటువంటి కత్తి పద్మారావు గారితో రిఫరెండంకి వస్తారా? రండి నాతోటి రిఫరెండంకి చూద్దాం రండి. రిఫరెండంలో ఎవరు నెగ్గుతారో ఎవరు నెగ్గరో. అలాంటి మాటలు వద్దు సార్. చరిత్రను వక్రీకరించి మాట్లాడడంతో పాటు దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నేతలను అవహేళన చేసి మాట్లాడితే మాత్రం నూటికి నూరు శాతం మా నిజం మీడియా ఖండిస్తుందని, మీ నాన్నగారి పాత్ర లేకపోతే మీ నాన్నగారికి ఈ రోజున ఇలాంటి స్థితి పట్టేది కాదని చెప్పి మరొకసారి ఉద్ఘాటిస్తూ మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.